చంద్రబాబుకి క్షమాపణలు చెప్పారట ys jagan. చంద్రబాబు నాయుడికి ys jagan క్షమాపణలు చెప్పినట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం చంద్రబాబు నాయుడు ఏపీకి సీఎంగా మారబోతున్నారు. 9వ తేదీన ప్రమాణ స్వీకారోత్సవం జరగబోతోంది. ఈ సందర్భంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గతంలో చంద్రబాబు మీద తీసుకున్నటువంటి రివెంజ్ డ్రామాలకి ఖచ్చితంగా కిక్ స్టార్ట్ ఇచ్చే అవకాశం ఉందని అందరూ కూడా చెప్పుకుంటున్నారు. మరి అక్కడితో ఆగుంటే పర్వాలేదు, కానీ ఎంత దారుణమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారో చంద్రబాబు పైన అయితే జగన్మోహన్ రెడ్డి కక్ష కట్టినట్టు వ్యవహరించిన తీరు కూడా ఏపీలో ఎంతో చర్చనీయాంశంగా మారింది. నారా చంద్రబాబు నాయుడు గారి పట్ల జగన్మోహన్ రెడ్డి చూపించినటువంటి విముఖత దేశం మొత్తం చూసింది. అంతేకాకుండా చంద్రబాబుని వయసు వ్యత్యాసం లేకుండా ప్రతి క్షణం అవమానించి అడుగడుగున
జగన్మోహన్ రెడ్డి చంద్రబాబుని ఎన్ని రకాలుగా అయితే ఇబ్బందులకు గురి చేశారో అవన్నీ కూడా బాగా తెలుసు. అందుకే నారా చంద్రబాబు నాయుడికి సంబంధించి ఇప్పుడు ఖచ్చితంగా బదులు తీర్చుకునే సమయం వచ్చిందని, మరి చంద్రబాబు గారికి సంబంధించిన ప్రతి ఒక్క విషయంలో జగన్మోహన్ రెడ్డి అడ్డుగోలు నిర్ణయాలు తీసుకోవడమే కాకుండా ప్రజా వ్యతిరేకతకి కారణంగా మారారు. అందుకే ఈ రోజు ఇలాంటి ఫలితాన్ని మూటగట్టుకోవాల్సి వచ్చింది చంద్రబాబు నాయుడు దృష్టిలో జగన్మోహన్ రెడ్డి. అందుకే జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా తన నిర్ణయాన్ని ఇప్పుడు ఎలాగైతే తెలియజేశారో త్వరలోనే ఫుల్ క్లారిటీ అయితే ఇస్తారని, జగన్మోహన్ రెడ్డికి చుక్కలు చూపించడం అయితే గ్యారంటీ అంటూ చెప్పారు. కాబట్టే చంద్రబాబుకి సంబంధించి ఈ విషయాలు మాత్రం ఇప్పుడు ఎంతగానో సెన్సేషనల్గా మారుతోంది. జగన్మోహన్ రెడ్డిని అధఃపాతాళానికి తొక్కుతానని ఛాలెంజ్ చేసినటువంటి జనసేనాని పవన్ కళ్యాణ్ శపథం నెరవేర్చుకున్నట్టుగా అయింది.